ఈ ఎస్టీడీ బూత్ పెట్టి ఐదు రోజులైందండి, బేరాలా సరిగ్గా లేవు. ఈ రోజైనా లోకల్ ఎస్టీడీ ఐఎస్టీడీ కాల్స్ కుమ్మియాల డబ్బులు కుమ్మియాల డబ్బులు కుమ్మియాల డబ్బులు కుమ్మియాలంటే ముందు పూజ చేయాలి కదా. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయే. ఎస్టీడీ బూత్లో లోకల్ ఎస్టీడీ ఐఎస్టీ కాల్స్ కుమ్మియాల డబ్బులు కుమ్మియాల డబ్బులు కుమ్మియాల డబ్బులు కుమ్మియాల. ఈ గుంటూరులో వీధికి ఒక ఎస్టీడీ బూత్ ఉందండి, నాకే బేరాలన్నీ రావాలి. లా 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 లా. ఇందులో పెట్టుకుందాం, ఇందులో కూర్చుందాం. అమ్మయ్య, మొన్న ఐదు రూపాయలు, అంతకుముందు మూడు రూపాయలు, నిన్న రూపాయిన్నర. ఈరోజు మంచి బేరాలు రావాలి. లోకల్ ఐఎస్డి కాల్స్
ఇగో బాబు ఫోన్ చేసుకోవాలయ్యా.
చేసుకోండి. ఎస్టీడీ బూత్ పెట్టింది అందుకే కదా. ఎక్కడే చేస్తారు?
పలాస పలాస.
పలాస. కోడు కోడు తెలుసా? కోడు
ఇగో తెల్లారులు ఎత్తే పదిసార్లు చేస్తా ఉంటాను పలాస. రా కోడి చెప్తావు నువ్వు.
చేసుకోండి చేసుకోండి.
హలో హలో, నేనండి జీడిపప్పు తినాలి, జీడిపప్పు తినాలి. అదే ఆ సరుకు పంపించమని చెప్పారు కదా. అదేనయ్యా సరుకు సరుకు. ఏంటి రాత్రికి రాత్రి జీడిపప్పు రేటు పెరిగిపోయిందా? అదేంటండి, నేను బుక్ చేసినప్పుడు రేటు కదా మీరు ఇవ్వాలి. ఇలా సడన్గా రేటు పెంచేస్తే మేమేమైపోతామండి? రిటైల్గా అమ్ముకోవాల్సిన మేమేమైపోతాం చెప్పండి. అది కాదు పద్ధతి కాదు. ఇదిగో ఏదైనా పద్ధతి పద్ధతి బా అది కాదండి. ఇప్పుడు ఆగండి ఆగండి ఆగండి, పద్ధతి రెండు ఎనభై రెండు ఎనభై మరి ఇంక మాట్లాడొద్దు. రెండు ఎనభై ఫైనల్ అండి, రెండు ఎనభై మరి మాట్లాడొద్దు.
ఆగు ఆగు ఆగు.
ఏంటి
ఏరా రెండు ఎనభైకే నువ్వు ఇవ్వకపోతే రిటైల్గా అమ్ముకున్నాడు ఎలా అమ్ముకున్నాడు? మొహం చూసా నువ్వు? ఆడి మొహం చూసా నువ్వు? ఏట్రా మొన్న పలాస నుంచి రెండు వందల యాభై రూపాయలు మూడు కేజీలు రప్పించాను నేను. నేనెవడా నేనెవడైతే నీకెందుకురా, నేనెవడైతే నీకెందుకు? ఏటి ఆ డీలర్షిప్ క్యాన్సిల్ చేస్తావా? చేసారా క్యాన్సిల్? చేసే క్యాన్సిల్ చేసే చేసే చేసే
బలివాడు నువ్వు. నేను కాదయ్యా బాబు, ఎవడ ఎస్టీడి పోతాడు. అబ్బే నేను అనిపిస్తున్నాడు అయ్యా, బలివాడు నువ్వు. ఇదిగో ఆగు ఆగు ఆగు, ఇదిగో ఇదిగో నువ్వు ఫోన్ పెట్టద్దు, ఫోన్ ఫోన్ పెట్ట. ఫోన్ పెట్టేసాడు, ఫోన్ పెట్టేసాడు. నా డీలర్షిప్ క్యాన్సిల్ చేశాడు నా కొడుకు. రే రే, నా వ్యాపారంలో నువ్వెందులో తలదించావు, నా వ్యాపారంలో నువ్వెందులో తలదించావు?
అది కదండి రేటు.
రేటు రేటు గురించి నీకు ఎదురా, రేటు గురించి నీకు ఎదురా, నేను మాట్లాడమన్నారా నిన్ను? రే నా డీలర్షిప్ క్యాన్సిల్ చేశారు నువ్వు, నా డీలర్షిప్ క్యాన్సిల్. రే ఇలా కాదు, ఊళ్ళోకి వెళ్తాను, మా వాళ్ళతో వస్తాను. రే నీ కొట్టు గాల్లోకి లేపిస్తాను రా, చూదుగా తడకట ఊళ్ళోకి వెళ్ళి పది మందిని వేసుకొస్తాను. నా కొడక నీ కొట్టు గాల్లోకి లేస్తారా చూదుగాని మళ్ళీ వస్తాను.
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతాను. గురువుగారు పద్నాలుగున్నర అయిందండి.
ఏ డబ్బులు కావాలా? డబ్బులు కావాలరా నీకు? డబ్బులు కావాలరా? బంగారంలో డీలర్షిప్ క్యాన్సిల్ చేయించావు కదరా, నీకు డబ్బులు కావాలా? రే డబ్బులు కాదురా, నీ కొట్టు గాలి లేకపోతే రే మళ్ళీ వస్తాను చూదుగానే. అమ్మ అమ్మ అమ్మ.
ఏం మంచిగా వెళ్తే చెడు. పద్నాలుగున్నర నేనేంటన్నాను, మంచి బేరాలు రావాలి. పద్నాలుగున్నర రావదాం. ఆ బిఎస్ఎన్ఎల్ కరెక్ట్గా పంపించేస్తారు బిల్లు.
హాయ్ అంకుల్, ఫోన్ చేసుకోవచ్చా?
అంత బిల్డప్ అవసరమా?
ఏ జనరల్గా అడిగావా?
నువ్వు జనరల్గా అడిగినా కాంపోజిట్గా అడిగినా అంత బిల్డప్ అవసరం లేదు. చేసుకో చేసుకో, బట్టలు ఉన్నాయి.
ఇందులో చేసుకోవచ్చా? ఓకే.
ఎక్కడే చేస్తావు?
ఏ ఎక్కడికైతే కదా లోకల్.
లోకల్ ఐఎస్డి ఫీలింగ్ ఇచ్చారా బాబు నువ్వు?
ఎవడండి వీడు తేడాగా ఉన్నాడు? ఇందులో చేసి బట్టలు వెళ్తాయా?
ఇటు క్యాప్ వెళ్ళు, ఇటు క్యాప్, ఇటు కళ్ళద్దాలు.
హలో, సునీత ఎక్కడున్నావు? ఎవరంటే నేను పిట్ల పాపారావుని. కాలేజీలో ఉన్నావా? చిచి చిచి చి. ఈరోజు ఏమనుకున్నాం మనం? ఈరోజు కాలేజ్ ఎగ్గొట్టేసి విజయవాడ వెళ్ళి ప్రకాశం బ్యారేజ్, అటునుంచి పార్కు, అటునుంచి అటు సినిమా, మొత్తం హోటల్ అన్నీ కలిసి కుమ్మేద్దాం అనుకున్నాం కదా. ఏటి కాలేజీలో ఏం చెప్పాలో స్టోరీ తెలియట్లేదా? ఇక స్టోరీలు చెప్పడం మనకు కొత్త ఏంటి, ఏదో ఒక స్టోరీ చెప్పి బయటకు వచ్చాయి. ఇక కాలేజీ బయట బ్లాక్ పల్సర్ మీద గులాబీ రంగు షర్ట్ వేసుకుని రెడ్ క్యాప్ పెట్టుకుని నీకోసం వెయిట్ చేస్తున్నాను. వచ్చేస్తున్నావు కదా, వచ్చి కుమ్మేసుకుందాం. ఓకేనా? వచ్చేయి, టింగ్ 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 టింగ్, ఓకేనా? వచ్చేయి. ఎవడండి
ఏ ఆడి పిల్లగానే వచ్చేసి విజయ బ్యారేజ్కి పాలుకి మ్యాట్నీకి తిరుగుతావా అంటే నీకు అమ్మా నాన్నల భయం, కుటుంబ గౌరవం, చదువు భయం, అన్నదమ్ముల భయం, ప్రిన్సిపాల్ భయం రాదని. ఇదిగో రావద్దు నువ్వు, రావద్దు. ఏ నేనెవడా నేను నేనెవడైతే నీకెందుకే, నేనెవడైతే నీకెందుకు, రావద్దు నువ్వు, రావద్దు.
సునీత సునీత,
అది రాదు, అది
నేను కాదు నేను కాదు ఈడెవడు ఎస్టుడు పుత్ర మెంటల్లో ఉన్నాడు. అమ్మమ్మ ఇగో ఇగో నేను కాదు నేను కాదు, నా మాట విని ప్లీజ్.
ప్రసక్తి లేదు, రాదు, అది రాదు.
ఏంటి నా ముఖం కూడా చూడవా? అమ్మమ్మ దెబ్బ అయిపోయినా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నేను కాదంటున్నాను కదా. ఈడెవడు మెంటలోడు, ప్లీజ్ నా మాట విను. ఏంటి నన్ను పెళ్లి కూడా చేసుకోవా? అమ్మ బాబోయ్, ఇక ప్లీజ్ ప్లీజ్ సునీత నా మాట వినంటున్నాను కదా. ఇది నా మాట విని ప్లీజ్. ఫోన్ పెట్టేసింది. ఒరే ఎవర్రా నువ్వు ఇలా తగులుకున్నా నాకు నా కొడక?
అది కదండి అమ్మాయిలు.
ఏట్రా అమ్మాయిలు? ఒరే జీవితంలో దొరక్క దొరక దొరకని ఏకైక లవర్రా అది. శుభ్రంగా పెళ్లి చేసుకొని ప్రకాశం బ్యారేజ్, మంగళగిరి పానకాల స్వామి ఇవన్నీ కలిపి తిరుగుదాం అనుకున్నా. నా కొడక నీకెందుకురా ఇవన్నీ? నా సునీతకి ఫోన్ చేసుకొచ్చినప్పుడు చక్కగా డాన్స్ చేసుకుని మరీ వచ్చాను. నా కొడక నా ఫోన్ కూడా కింద పడిపోయింది ఈ టెన్షన్లో. నీకెందుకురా ఇవన్నీ? నీకెందుకురా ఇవన్నీ? నీ ఎవరాలన్నీ నీ పని ఏదో నువ్వు చూసుకోకుండానే నన్ను నేర్పిస్తావు నా కొడకగా. మళ్ళా వస్తాను, నీ ఎంత చూస్తాను, ఎలక్షన్ జనాలందరినీ లాక్కొచ్చేస్తాను, నిన్ను కుప్పించేస్తాను నా కొడక. అమ్మా
ఇడు ఇడి వెళ్ళిపోతాడు బాబు.
ఏ రా ఇంకా ఏం మిగిలిందిరా నా కొడక?
నాలుగున్నర అయింది.
ఎటో నాలుగున్నర నా కొడక, పొడి చేస్తా నా కొడక, మళ్ళీ వస్తాను ఎంత చూస్తాను నా కొడక.
ఏటీడు మంచిగా తెచ్చాడు, అమ్మాయిలు బాగుకొని చెప్పాను నేను. ఆడు పద్నాలుగున్నర, నాలుగున్నర, పంతొమ్మిది రూపాయలు. ఇలా కాదు, మంచి బేరాలు రావాలి, మంచి బేరాలు రావాలి. లోకల్ ఐఎస్డి కాల్స్ డబ్బులు, ఓహో మంచి రావాలి డబ్బులు.
బాబు ఫోన్ చేసుకోవచ్చా?
చేసుకోండి, ఏదో బాధల్లో ఉన్నట్టున్నారు,
నీకెందుకయ్యా,
చేసుకోండి. బట్టలు ఉన్నాయి నొక్కోండి అందులో.
మాకు తెలుసులే.
ఎక్కడికి చేస్తారు?
ఎస్టీడీ హైదరాబాద్.
అదే ఎస్టీడీ ఎక్కడికని కొంచెం గట్టి మాట్లాడండి, ఆ దూరం కదా.
ఎందుకు? హలో ఏమండి, నేనండి లక్ష్మిని. ఏమండి, పిల్లల్ని నన్ను వదిలేసి మూడు నెలలు అయింది, మీరు హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఏమండి, పిల్లలు మీకోసం బెంగ పెట్టుకున్నారండి, నాన్న నాన్న అని కలవరిస్తున్నారు. ఏమండి తొందరగా వచ్చేయండి, నేను పిల్లలు మీరు చెప్పినట్టే వింటామండి, నన్ను నమ్మండి, మీ మీద ఒట్టండి, ప్లీజ్ అండి, తొందరగా వచ్చేయండి. మీరు ఎంత తొందరగా వస్తారా అని ఎదురు చూస్తున్నారండి పిల్లలు. తొందరగా వచ్చేస్తారు కదా, నాకు తెలుసు మీరు తొందరగా వచ్చేస్తారు, తొందరగా వచ్చేయండి, వచ్చేస్తారు కదా.
ఏది ఏది ఆగు ఆగు, నిన్ను పిల్లలు వదిలేసి మూడు నెలలు అయిందా? ఏరా భార్య పిల్లలు వదిలేసి మూడు నెలలు అయింది, భార్య రిక్వెస్ట్ చేస్తే రావా? భార్య అంటే ఎవరు అనుకున్నారా? భార్య. ఆడదంటే ఎవరు అనుకున్నారా? ఆడది. స్త్రీ అంటే ఎవరు అనుకున్నారా? స్త్రీ. అటువంటి ఆడది, అటువంటి భార్య, అటువంటి స్త్రీ పిలిస్తే రావా? మానేరా రాడో, మానే రాడో, మానే.
అయ్యో అయ్యో
ఏట్రా నేనెవడా? నేనెవడైతే నీకెందుకు రా, నీకెందుకు? ఏట్రా విడాకులు ఇస్తావా? ఇచ్చారా విడాకులు?
అయ్యో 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 ఏమండి ఏమండి, ఈడెవడో నాకు తెలియదండి, ఎస్టీడీ బూత్ వాడండి.
నేను దగ్గర ఇప్పిస్తాను. ఇచ్చారా విడాకులు?
లేదండి, నేను చెప్పింది వినండి, నిజమండి. ఆడికి నాకు సంబంధం ఉందంటారా? అయ్యో అటువంటిదే లేదండి, ప్లీజ్ అండి.